శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయంలోని 23వ శ్లోకం గురించి ఈ తెలుసుకుందాం. భగవానుడు ఈ శ్లోకములో ఆత్మను పంచభూతములేవి కూడా బాధించలేవని నడుపుతున్నాడు. సాయిరామ్. నైనం ఛిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యోపో నచైనం క్లేదయంత్యోపో న శోషయతి మారుతః. ఏవం ఈ ఆత్మను శస్త్రాణి ఆయుధములు న ఛిందంతి ఛేదింపజాలవు, పావకః అగ్ని, ఏనం ఈ ఆత్మను న దహతి కాల్చజాలదు, ఆపహచ నీరును, ఏనం ఈ ఆత్మను న క్లేదయంతి తడుపజాలదు, మారుతః గాలి, న శోషయతి ఎండింపజాలదు. తాత్పర్యం: ఈ ఆత్మను ఆయుధములేవి కూడా ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, గాలి ఎండింపజాలదు. వ్యాఖ్య తెలుసుకుందాం. జీవుడికి శరీరము, మనస్సు, ఆత్మ అనేటువంటి మూడు ఉన్నాయి. వీటిలో ఒకదానికంటే మరొకటి అతి సూక్ష్మంగా ఉంటుంది. స్థూల పంచభూతములు అనగా శస్త్ర జలాదులు స్థూలమైనటువంటి శరీరమునే బాధింపగలవు కానీ సూక్ష్మము మనస్సును కాదు. అట్టిచో అతి సూక్ష్మ ఆత్మ ఎట్లు అయ్యవి బాధించగలవు? పరమార్థ దృష్టి యందు చూసినచో స్థూల సూక్ష్మ దేహములు రెండు కూడా ఆత్మయందు రజ్జు సర్పం వలె కల్పింపబడినవే ఉను. కల్పిత వస్తువు లేక ఆరోపిత వస్తువు అధిష్టానం ఒకంతైనను బాధింపజాలరు. మృగతృష్ణాజలము ఊషర క్షేత్రమును తడుపజాలదు కదా. ఆత్మ యొక్క ఇట్టి స్వభావమును మననము చేస్తూ ఉంటే జీవునికి అపరిమిత ధైర్యం చేకూరుతుంది. జై శ్రీకృష్ణ. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.